Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రామిరెడ్డి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను వైఎస్ఆర్సీపీ నగర అధికార ప్రతినిధి.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ప్రభుత్వం అన్నీ బాగానే ఉన్నాయండి. ఇప్పుడు ప్రతి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే చెప్పాడో చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసుకొస్తున్నాడు. అంటే ఏమైనా చిన్నవి ఒకటా చిన్న చిన్నవి ఉంటాయి, కాదని అంటలేదు. కానీ అవి రేపు రాబోయే టైంలో అవి కూడా మొత్తం పూర్తి చేస్తాడు. ఇక్కడ ప్రతిదీ ఇప్పుడు ఫీజు రిమెంట్మెంట్ అంటే పిల్లలకి ఇస్తున్నాడు, అట్లాగే రైతులు మరి రైతు భరోసా ఇస్తున్నారు. మరి ఆ స్కూల్ది భోజనాలు కూడా ఇదివరకటి కన్నా గవర్నమెంట్ స్కూళ్ళు అసలు చాలా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు హిందీ ఇంగ్లీష్ లేదు కదా మనకు. మరి ఇప్పుడు ఇంగ్లీష్ కావాలని ప్రతి వాళ్ళు, ఇప్పుడు డబ్బున్న వాళ్ళు అయితేనేమో ఇంగ్లీష్ చదివించుకుంటారు, డబ్బు లేని పేద పిల్లలు ఇంగ్లీష్ చదివించుకోలేరు కదా. దానికని జగన్మోహన్ రెడ్డి గారు ఆ చక్కని ఆలోచన చేసి అది ఇంగ్లీషు చెప్పడం అనేది కరెక్టే. కానీ అది వాళ్ళు ఏంటంటే చంద్రబాబు దాన్ని వ్యాఖ్యానం చేస్తాడు, తెలుగు లేదు ఇంగ్లీష్ చదువుతున్నాడు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ చదువుకోకపోతే డబ్బులు ఉన్నాడు కాలేజీల్లోనూ డబ్బులు ఇచ్చి చదివించుకుంటారు. మరి పేదవాళ్ళంతా ఎట్లాగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి కదా. ఈ రోజుల్లో ప్రతి ఎక్కడికన్నా వెళ్ళమండి, మన స్టేట్ దాటి మనం వెళ్తే హిందో ఇంగ్లీషో ఉండాలి, అది కంపల్సరీగా. అందుకనే అన్నీ చేయాల్సిన కార్యక్రమాలు 100కి 90% చేశాడండి. ఇంకేమైనా చిన్న చిత్తగా ఉన్నా కూడా రేపు నెక్స్ట్ టిప్పు మళ్ళా సీఎం జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఎంతమంది 11 మంది పోగైనా 12 మంది పోగైనా ఏమీ ఉండదు వాళ్ళందరికీ. కానీ పక్కాగా సీఎం అయ్యేది మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే.
మరి మీరు ఇవన్నీ మంచిగా చేశారంటున్నారు. అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ దెబ్బతిన్నదని చెప్పేసి అంటున్నారు కండి chandrababu naidu గారు.
ఏంటి
జగన్ వచ్చిన తర్వాత అసలు విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది, బాగాలేదు అని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారు కదండి.
ఏమండి వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు చెప్పే జిల్లాలు లేస్తేనే అబద్ధాలు. చంద్రబాబు తెలంగాణకి వెళ్ళి ఏం చెప్తాడు, నా వల్ల మీకు తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఆంధ్రాకి వచ్చి ఏం చెప్తాడు, కాంగ్రెస్ వాళ్ళు మోసం చేశారు అందుకనే మనకు రాష్ట్రం విడగొట్టారు అని చెప్తారు. ఆనాడు ప్రతిపక్షంగా ఉన్న నాయకుడు నువ్వే చీకట్లో వెళ్ళి చిదంబరం కాళ్ళు పట్టుకొని సంతకం ఎందుకు పెట్టాలా? నువ్వు ఆయన గట్టిగా ఉండొచ్చు కదా. మరి తెలంగాణకు అన్నీ చేశానన్నావు, 14 సంవత్సరాలు చేశానన్నావు. మరి ఆ రోజులలో కనీసం మనకు విజయవాడ, గుంటూరు లేకపోతే ఎక్కడో ఏ సాఫ్ట్వేర్ ఒకటి పెట్టవచ్చుగా. ఇప్పుడు రాజధాని ఎక్కడన్నా ఉన్నావండి, సాఫ్ట్వేర్ ఎందుకు పెట్టకూడదు? కంపెనీలు తీసుకెళ్ళి అన్ని హైదరాబాద్లో పెట్టావు. ఇవాళ వాళ్ళు ఏం చేశారు, మన కనీసం రాజధాని లేకుండా చేశారు. అయినా కూడా 10 సంవత్సరాలు మనకు రాజధాని అధికారం అక్కడ ఉంది. అది మొత్తం పోగొట్టి నువ్వు ఒక సంవత్సరం ఉండేటప్పటికే ఓటుకు నోటు కేసులో చిక్కిపోయి తీసుకెళ్ళి అసలు మొత్తం వాళ్ళకు వదిలేసి మనకు రావాల్సిన ఆర్టీసీది కానివ్వండి, కరెంటు కానివ్వండి, బోలెడు కొన్ని వేల కోట్లు రావాలి తెలంగాణ నుంచి రావాల్సిన ఆర్టీసీ ఆస్తులు మనకు సగం వాటా ఉంది. కానీ అవన్నీ వదిలేసేసావు. అంత నువ్వు చేసిన నష్టమేగా.
శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు ఏం చెప్పారు? దొనకొండలో రాజధాని పెట్టాలన్నారు. నువ్వు తీసుకొచ్చి 3 కార్లు పండే పంట భూములు ఇక్కడ ఆ కనీసం ఎన్ని చెట్లు పుట్టలు అని చెప్పి అబద్ధం చెప్పేసి ఇక్కడ రాజధాని పెట్టావు. రాజధాని పెడితే నువ్వు ఏం చెప్పావు? ఇక్కడ రాజధాని అని చెప్పలా, నువ్వు చూడి అన్నావు. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు పాపం కొంతమంది అక్కడ కొనుక్కొని నష్టపోయారు, కొంతమంది ఊరేసుకుని చచ్చిపోయారు. తీసుకొచ్చి ఇక్కడ నీ తాబేదారులు అందరూ ఎవరైతే భూములు కొన్నారో ఆ తర్వాత ఇక్కడ రాజధాని ప్రకటించావు. మరి అది తప్పు కదా. 3 కార్లు పండే భూములు అయ్యి ఇవాళ మనకి ఎంత నష్టం అసలు. అది కనీసం ఈడ పునాది వేసేటప్పుడు ఆడ 3 అంతస్తుల బిల్డింగ్ అవుతుంది దొనకొండలో. అలాంటి భూమి అనమాట. 56,000 ఎకరం ఉంది గవర్నమెంట్ స్థలం. ఎవరు నీకు 10 పైసలు పెట్టాల్సిన అవసరం లేదు, నీకు కనీసం పునాది వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వదిలిపెట్టి వచ్చి ఇవాళ నువ్వు janasena కలుపుకో, బీజేపీని బండబూతులు తిట్టేసావు అప్పుడు. మరి ఇప్పుడు మళ్ళీ బీజేపీ నీకు పొత్తు కావాలా? janasena నీకు పొత్తు కావాలా? నీవు క్యారెట్ గలవాడు అయితే ఒకటే, మనం అంటే అతను సీఎంగా చేశాడు కాబట్టి మనం నేను వేరే ఉద్దేశంగా లేకపోతే తిట్టాలనే ఉద్దేశం కూడా కాదు, మనం తిట్టకూడదు మాట చెప్తాను. అది ఎలాంటి వాడు అన్నా కానివ్వండి, నీకు ధైర్యం ఉంటే నువ్వు ఒక్కడు సింగిల్గా పోటీ చేయి, మొత్తం అన్ని 175 సీట్లు పోటీ చేయి, వస్తాయా రావా తర్వాత సంగతి. నీ మీద నమ్మకం ఉంటుంది ప్రజలకి. నువ్వు నలుగురు కలుపుకొని వెళ్తే నీకేం నమ్మకం ఉంటుంది? నలుగురు లేదు, janasena మీరు ఇద్దరు కలిసి చేస్తారు, ఇద్దరు సీఎం ఎవడు చెప్పాలిగా. క్లారిటీ ఉందా? ఇప్పటికి క్లారిటీ లేదు. మరి అలాంటప్పుడు నిన్ను ఎలా నమ్ముతారు? ఈ సందుకు వెళ్తే ఈ సందులో మాటలు చెప్తుంటే, ఆ సందుకు వెళ్తే ఆ సందులో మాటలు చెప్తుంటే, మొన్న కార్పొరేషన్ అప్పుడు బెజవాడ వచ్చినప్పుడు వాళ్ళకు ఓట్లు వేస్తేనని చెప్పి ఏదో బూతులు మాట్లాడారు. వాళ్ళు ఆ దెబ్బతో మొత్తం కార్పొరేషన్ అంతా పడిపోయింది. సో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రజలతో మీకు
చెప్తున్నారుగా జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాం మేమని
ఏమండి, ఎలక్షన్ టైం జగన్ కన్నా ఎక్కువ పథకాలు ఇవ్వటానికి ఆయన ఏమి ఇవ్వలేడు, అది జరిగే పని కాదు. జగన్ పాదయాత్రలో జగన్ 2000 పింఛను మీకు చేస్తానని మాట ఆయన ఎప్పుడు చెప్పాడో 3 నెలలు ఎలక్షన్ ముందునగా అమ్మని అమ్మ వచ్చినట్టయితే అతనే ఇస్తాడని చెప్పి ఇతను తొందరపడి ఇచ్చాడు. అంతేగాని లేకపోతే జగన్ చెప్పిన మాట జగన్ ఏది ఏమైనా సరే పట్టుదల మనిషి చేస్తాడు. కానీ చంద్రబాబుకి ఆ కలేజీ లేదు, చేయలేడు, అది జరిగే పని కాదు.
అదేంటండి మరి మన ఆయన సభల్లో జగన్ మందు ఆయన బ్రాండులు తీసుకొస్తున్నాడు, జగన్ మంచి మందు తీసుకురావట్లేదు, మనం అధికారంలోకి వస్తే ఎంతకంటే మెరుగైన మందు తీసుకొస్తాం తమ్ముళ్ళు, రేట్లు కూడా తగ్గిస్తామని చెప్తున్నారుగా.
రేట్లు తగ్గించానంటే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ సామాజిక వర్గానికి మొత్తానికి అంటగట్టేస్తాడండి. అవి బార్ షాపులు కానీ బీర్ షాపులు కానీ ప్రైవేట్ ఏ ఉన్నా సరే మొత్తం వాళ్ళ వర్గం ఏది ఉందో ఆ వర్గానికి అంట చెప్తాడు.
అతను ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డి గారు సరే ఎందుకు కొంత పెంచాడంటే ఆయన దగ్గర ఒక మైండ్ ఉంది. ఇటనన్నా కొంతమంది పేదవాళ్ళు తాగి పాడైపోతుంది, తాగకుండా మానుకుంటారేమన్న ఉద్దేశంతోనే అదే ఏదన్నా ఓ రూపాయి అర రూపాయి పెంచినా కూడా దాని కారణంగానే కానీ లేకపోతే ఏరే విధంగా ఏమి కాదు. ఆయన కంపల్సరీగా దాన్ని ఈ ప్రజలు మానుకుంటారు కొంతమంది అన్నా. ఇప్పుడు చాలామంది మానుకున్నారు, నాకు తెలుసు మా ఏరియా ఉన్నారు, ఏమో ఇంత రేటు అయింది ఎందుకురా పాపం తాగట్లేదు, వాస్తవంగా చెబుతున్నాను. అలాంటి మైండ్ ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అది ఆ పెంచడమైన. అంతేగాని
అంతేకాకుండా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి నిదానం వస్తున్నారు కదండి chandrababu naidu గారు.
ఏమంటే 15 సంవత్సరాలు గ్యారంటీ లేదు, షూరిటీ లేదు, జవాబు లేదు. ఇప్పుడు ఏం జవాబు చెప్తాడు ఆయన? ఏమి ఇస్తాడు షూరిటీ? ఏంటి చెప్పు? వస్తే జన్మభూములు పెడతాడు, మీరే తోసేసుకుంటారని ఆయన అంటాడు. ఎవడన్నా ధర్నా చేస్తే లోపల జంగంటారా అంటాడు. కరెంటు ఉద్యమం అప్పుడు నేను వెళ్ళా, 5 నిమిషాలు ఆలసిపోతే నేను కూడా అక్కడే చచ్చిపోయేవాడిని. ఇక్కడ గోడ ఒకటి ఉంది, ఎగిరి అవతల కుర్రోని కాబట్టి ఎగిరి అవతల దూకా. మొత్తాన్ని గుర్రాలు పెట్టి నువ్వు వాటర్ కొట్టడం, గుర్రాలతో తొక్కియటం. మరి కరెంటు బిల్లులు పెంచినందుకు మేము వెళ్ళి తగ్గిస్తారా బాబా అంటే, ఇవాళ మీరు కరెంటు బిల్లులు పెంచారు, నువ్వు చేసిన పాపానికి ఇవాళ ఆ కరెంటు బిల్లు కూడా పెరిగింది. నీవు సీఎంగా ఉన్నప్పుడు కొన్ని వేల కోట్లు కరెంటు బిల్లు కట్టాలా. ఆ కరెంటు బిల్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు లేకపోతే పైసా కూడా పెంచడు. ఇవాళ అయితే అది పట్టం కారణం అదే. అది ఎవరికి తెలియదు, జనాలకి, ప్రజలకు తెలియదు. జగన్ పెంచింది కాదు, చంద్రబాబు చేసిన కర్మ అది. ఆ పాపానికి ఇవాళ ఇది కరెంటు బిల్లు, లేకపోతే ఆ కరెంటు బిల్లు కూడా రావు. అది
మరి ఇంతే కాకుండా పులివెందుల్లో జగన్ ఓడిస్తానంటున్నారు కదండి chandrababu naidu గారు.
ఏమంటే వాళ్ళందరూ ఏకమైన జగన్ ఓడిపోవడం అనేది జరగదు. 2029 కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం, నేను గ్యారంటీ చెప్తాను, మీరు రాసి పెట్టుకుని నా పేరు, దాంట్లో సమస్య లేదు. 2024, 29 2 సార్లు కూడా 29 వరకు గ్యారంటీ. అది
మరి ఆయన కాకుండా ఆయన సొంత చెల్లి కూడా నువ్వేం చేసావు జగన్ రెడ్డి అని అడుగుతున్నారు కదండి షర్మిల గారు కూడా.
వాళ్ళ కుటుంబ విషయాలు మనకు అనవసరం అండి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఏం పడి సరే, ఆమె షర్మిల గారు కూడా తప్పు చేసింది. సరే, ఆమెను కనిపెట్టుకుని ఉంటే ఎలా ఉండేదో ఏంటో. తెలంగాణలో పార్టీ పెట్టడం తప్పు. ఆమె పార్టీ పెట్టింది కానీ దాంట్లో నిలబడదా? నిలబడలేదు. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాయ మాటల్లో కాంగ్రెస్ గూటికి చేరింది. కానీ అక్కడుందా? అక్కడ ఉందా, మళ్ళీ ఆంధ్రాకు వచ్చింది. అది తప్పు కదండి. ఎవరమైనా ఇప్పుడు కుటుంబ సమస్యలు ఉండేవి కాదంటలా, ప్రతి ఒక్కరికి ఉంటాయి, అందరికీ ఉంటాయి, మనకు కూడా ఉంటాయి కుటుంబ సమస్యలు. కాబట్టి వాళ్ళ కుటుంబ విషయాలలో మనం అంత లోతుగా వెళ్ళటం మంచిది కాదు, నాకు తెలిసినంత వరకు అది కుటుంబ సమస్యలు.
మరి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మరి ఆసిఫ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవ్వడం జరిగింది. మరి వెల్లంపల్లి గారు ఇంతకుముందు వెల్లంపల్లి గారు ఉన్నారు, మరి ఆయన చేసినట్టు ఆసిఫ్ గారు కూడా చేస్తారని ఆశిస్తున్నారా?
ఏమంటే ఎల్లంపల్లి గురించి చెప్పాలంటే అసలు ఎల్లంపల్లి అంత దుర్మార్గుడు ఇంకొకడు లేడు. నేను ఒక మాట చెప్పాలంటే సీనియర్లు మొత్తాన్ని పార్టీ వ్యవస్థాపకులు మేము. అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టక ముందు నుంచి కూడా పార్టీలో గెలిచి మేమంతా పార్టీని నిలబెట్టి చాలా కష్టపడి చంద్రబాబు ఈ ఎల్లంపల్లిని గెలిపించాం. ఆయన ఏం చేశాడు, సీనియర్లందరికీ పాత వాళ్ళందరికీ పాత్ర వేసాడు. ఆడికి ఎవడు వాడి సపోర్ట్లు కొట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి ఈ రెండోసారి ఇంకో మాట రెండోసారి ఈయన ఇక్కడ వేస్తే ఖచ్చితంగా ఓడిపోయాడు ఎల్లంపల్లి. కానీ ఆసిఫ్ మాత్రం డెఫినెట్గా గెలుస్తాడు. ఎందుకంటే కింద నుంచి మాతో పాటు వచ్చిన కార్యకర్త ఆయన, ఏ వివాదం లేని మనిషి, ఏ సమస్య లేని మనిషి, ప్రతి ఒక్కరిని కలుపుకునే మనిషి. కంపల్సరీగా అత్యధిక మెజార్టీలో 3 నియోజకవర్గాలలో అత్యధిక మెజార్టీగాను ఆసిఫ్ గారే గెలుస్తాడు, దాంట్లో సమస్య లేదు. అది నాకున్న అనుభవం బట్టి చెప్తున్నాను. 1964 నుంచి చూస్తున్నాను. ఇప్పుడు దాదాపు 9 మందిని చూసి దేవాదాయ శాఖ చేసిన వాళ్ళు ఎవడు కనపడలా నాకు తెలిసిన ఆలోచన.